Audio Jungle.
వాళ్ళు సేవకు అప్పగించబడ్డ వాళ్ళు, తర్వాత సేవ చేసే వాళ్ళు కనుక వాళ్ళు పరిచయం చేశారయ్యా, మరి విశ్వాసులు మేము చేయడానికి అవకాశం ఉందా? చేస్తే మాకు ఉపయోగం ఏంటి, చేస్తే మాకు వచ్చే లాభం ఏంటి అని చాలామంది ఆలోచించే వాళ్ళు ఉన్నారు. చేయాలని ఆశ కలిగిన వాళ్ళు మాకు అవకాశం ఉందా అని అడిగే వాళ్ళు ఉన్నారు. అవకాశం ఉంది అని తెలిసినప్పుడు కొంతమంది మేము చేస్తే మాకు లాభం ఏంటి, మేము చేస్తే మాకు ఉపయోగం ఏంటి, అదిగా ఆ పరిచారకుడు చేసాడంటే తర్వాత సేవకుడు అండి కనుక నేర్చుకుంటున్నాడు మెలకువలు, మరి మాకేం పని, మాకేం లేదు కదా, ఎక్కడేసిన వంగ అక్కడే కదా అని చాలామంది నిర్లక్ష్య ధోరణిగా ఆలోచించే వాళ్ళు లేకపోలేదు. వాళ్ళకి సమాధానంగా యిర్మీయా పుస్తకం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగాన్ని చదవండి.
నా సేవకులైన
నాకు పరిచర్య చేసే లేవీయులను అది కదుగో ఆశీర్వదిస్తాను.
నాకు లేవీయులను
ఆమేన్.
ఆమేన్.
దేవుని ఆశీర్వాదం నీకు కలగాలి అంటే, తరతరాలు దీవెన నీ కుటుంబాన్ని ఏలాలంటే ఓ చక్కని ఆప్షన్ ఇచ్చాడు.
కలగాలి అంటే,
ఏంటో తెలుసా? పరిచర్య. పరిచర్య చేసే అవకాశం దేవుడిచ్చాడు. పరిచర్యలో పాలు పొందడం, పరిచర్యలో పాలు పొందే అనుభవం కలిగి ఉండడం, అది మన తరానికి దీవెన. చాలామంది పరిచర్ని చులకనగా ఎంచుతారు. పరిచర్ని అంతగా వాళ్ళు దాన్ని గొప్పగా ఎంచరు. దాన్ని ఒక బా ఒక కుదిరింది కానీ చేస్తున్నాం, తప్పదు కానీ చేస్తున్నాం, సరే చేద్దాంలే అని చేస్తున్నాం, ఇట్లా చేస్తే కుదరదు. ఇది దేవుని పని, ఇది నా పని, నా వంతు, నా బాధ్యత, ఇంకంతే. అట్లా ఇన్వాల్వ్ అయిపోవాలి. సేవకుడు ఒక్కడే పని చేస్తే కుదరదు. సేవకుడితో కలిసి పనిచేసే బాధ్యత ప్రతి విశ్వాసికి దేవుడిచ్చాడు. అది ఎంత ఆశీర్వాదమో లేవి గోత్రాన్ని మీకు పరిచయం చేశాను. యాకోబు కుమారుడిగా పిలబడిన లేవి దేవుని ఎదుట శపితంగా కనబడ్డాడు, శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. వాళ్ళ చెల్లి చెరపబడిందని మనసులో ఆ బాధను పెట్టుకొని ప్రీప్లాన్డ్గా వాళ్ళ మీద పగ తీర్చుకున్నారు. దేవుడు దాన్ని ఒప్పుకోలేదు. అది తప్పుగా ఎంచబడింది, అది నేరంగా ఎంచబడింది. దేవుని దృష్టిలో అది యోగ్యంగా ఎంచబడలేదు. అది మోసంగా, అది ఇతరుల్ని ట్రాప్ చేసి వాళ్ళని హతమార్చిన లెక్కలోకి తీసుకొచ్చాడు దేవుడు. అది దేవుని దృష్టిలో యోగ్యంగా ఎంచబడలేదు. శపితమైన జనాంగంగా ఉండిపోయారు. తండ్రే చెబుతాడు ఆ మాట, మీరు శపించబడ్డ జనమరా అని. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలోకి వస్తే అక్కడ జరిగిన ఒక చక్కని సందర్భాన్ని బట్టి లేవి గోత్రికులు ఎంతగా ఆశీర్వాదానికి వారసులుగా మారో మనకు అర్థమవుద్ది. మోషే పాస్టర్ గారు లేడని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గందరగోళంగా విచ్చలవిడిగా లెక్కలేని తనకు బ్రతుకుతూ ఉంటే దేవుడు సేవకునితో మాట్లాడి నలభై దినాలు మాట్లాడి నలభై దినాల తర్వాత పంపిస్తే, దైవజనుడు ఓపిక చేసుకొని కిందకు వస్తే రకరకాల శబ్దాలు. అది యుద్ధ బేరీ కాదు, సంగీ అది అపజయ బేరీ కాదు, అది యుద్ధానికి సిద్ధమయ్యే సౌండ్స్ కాదు, సంగీత విభేరి, మ్యూజికల్ నైట్, మ్యూజికల్ ట్రంప్. ఇక అది విని మోషే గారు ఆశ్చర్యపోయారు. తీరా చూస్తే విచ్చలవిడిగా తిని తాగుతూ గందరగోళంగా ఉన్నారు. ఒకటి గమనించండి, దైవజనుడు మీ మధ్యలో పెట్టేది ఎందుకంటే మాకు దేవుడు అధికారం ఇచ్చి పంపించాడు. ఎవరి మీద అధికారం ఇచ్చాడు? నీ మీద. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఉన్నదున్నట్టుగా చెప్పడం దేవుడు మాకు ఇచ్చిన బాధ్యత. నీ మీద అధికారం ఇచ్చింది. నీకెవడిచ్చాడు పెత్తనం నా మీద? నీవు ఇచ్చేది ఏందిరా? నిన్ను రక్షించుకున్నాడే, నిన్ను పట్టుకున్నాడే, నీ బతుకు మార్చాడే, నిన్ను నిలబెట్టాడే, ఆయన ఇచ్చాడు రా బాబు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మోషే గారితో అంటాడు, అధికారం ఇచ్చి పంపిస్తున్నా, గో విత్ పవర్స్, అధికారం ఇచ్చి పంపిస్తున్నా. దేవుడు అధికారం ఇచ్చి పంపిస్తాడు దైవజనుడిని. పంపబడిన సేవకుడు ఒక అధికారంతో పంపబడతాడు. కనుక బానిసత్వం కాదు ఇది, జాగీరుతనం కాదు ఇది. మనందరం దేవుని పిల్లలం. దేవుని ఎదుట యోగ్యంగా బ్రతకడానికి సిద్ధపాటు కలిగి సిద్ధపడుతా దిద్దుకుంటా దేవుని ఎదుట నిలిచే యోగ్యమైన పిల్లలుగా మనం కట్టబడడం ద్వారా మన తరాలు దీవించబడతాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చివరికి మోషే గారు వచ్చి కేక వేయగానే మిగతా వాళ్ళందరూ ఉరుమును చూస్తున్నారు, అసలు పట్ట పట్ట పళ్ళు కొరుకుతున్నారు. పాస్టర్ గారు కానీ బతికిపోయాడు, లేకపోతే ఇంకొకడైతే జాడించేవాడిని, ఉతికారేసేవాడిని, అసలు మామూలుగా ఉండేది కాదు. పాస్టర్ గారు కనుక అని పటపట పళ్ళు కొరుకుతున్నారు ఒక్కొక్కడు. పాస్టర్ గారు అంటాడు, దేవుని పక్షం పక్కకు వచ్చేసేయండి. నిర్మోహమాటంగా ఆలోచన చేయకుండా ఈ ఇస్రా ఇశ్రాయేలు గోత్రంలో ఆ పన్నెండు గోత్రాల్లో లేవీ గోత్రికులు అందరూ పక్క వచ్చేసారు. కత్తి చేత పట్టుకొని తల్లి, తమ్ముడు, అన్న, చెల్లి అని చూడదు, నరికే అంటాడు. అంతే, తీసి పక్కన పెట్టేశారు. ఈ వారం అంతా మా చెల్లైలా నాకాడే ఉన్నారు. నా ప్రయాసం అంతా చూశారు. మా బావగారు అంటారు, మా ఫ్యామిలీలో ఒక ఒక మా ఫ్యామిలీలో మెంబర్ వాళ్ళ పిల్లలు, మా మరదల పిల్లలు వాళ్ళు పెదనాన్ని ఇక నాకు ఫోన్ చేసి ఇట్లా ఫంక్షన్ పెట్టాము బావగారు, ఆరో తారీఖు అని ఏడో తారీఖు అని. ఆరు ఏడు అంటే అది శనివారం శుక్రవారం. నేను చెప్పేసా, శని ఆ శుక్ర శని ఆదివారాలు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేనైతే అందుబాటులోకి రాలేను.
ఇవన్నీ చూశారు కదా. మా బావగారు అంటారు, పెళ్ళిళ్ళు అంటే ముహూర్తాలని ఇవన్నీ వారాలు ఉంటాయి, ఫంక్షన్ అంటే ఏముంది మన ఇష్టం పెట్టుకోవచ్చుగా. ఇప్పుడు మీరు రావాలనుకుంటే చక్కగా ముందుగానే ఒక నెల రోజుల మునిపే చక్కగా మాట్లాడి ఒక డేట్, అయ్యా మరి ఫంక్షన్ పెట్టుకోవాలనుకున్న ప్రార్థన పెడతాం, వాక్యం చెప్పాలి, ఆశీర్వదించాలి మా పిల్లల్ని అంటే ఒక నెల రోజుల మీద ఒక నెల రోజుల మునుపు ఒక మాట చెప్తే మీరు ఒక మాట ఒక డేట్ చెప్తారుగా, చక్కగా పెట్టుకోవచ్చుగా. మాకు ఇప్పుడు మేము చూస్తున్నాం, మాకు అర్థమవుతుంది. ఆయన పగలని తిప్పేవాడిని, సాయంత్రం కోటను పోయేవాడిని, ఒక్కోసారి ఎక్కడో ఒకటి పెట్టేసేవాడిని, మీరు ఇంటికి చేరుకోండి నేను కోటను పోతున్నానని కోటానికి వెళ్ళిపోయేవాడిని. ఇక పగల నిద్ర ఉండేది కాదు, రాత్రి నిద్ర ఉండేది కాదు. వచ్చేప్పటికి రెండు మూడు. ఇక ఒకరోజు అయితే మొత్తం మొత్తం వేడి అల్ల పొంగి జ్వరం. అది వేడి అల్ల పొంగితేనే అది జ్వరం కాదు. ఇక నొప్పులు అసలు స్ట్రెయిన్ అయిపోయా, నిద్రలు కాసి నలిగిపోయా. వాళ్ళ చిక్కని పరిస్థితి. ఆ చివరి రెండు రోజులు అనుకుంటా కాస్త అనుకూలంగా వాళ్ళతో ఉన్నా, అప్పటికీ ఉరుకులు పరుగులే. మళ్ళీ ఇక్కడ ప్రార్థనలని, ఎవరో ఒకరు ప్రార్థనలని, ఇక మిమ్మల్ని కవర్ చేస్తా, బయట వాళ్ళు కవర్ చేస్తా, వాళ్ళు కవర్ చేస్తా, ఇక సరిపోయింది నాకు. ఇప్పుడు ఆయన చూసాడు, ఓరు ఎంత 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 నలుగుడు ఉందని మాకు తెలియదు, చూసాం కదా, ఊరు నాన్న ఎంత ఇబ్బందా. అటైతే మీకు మీరు రావాలనుకుంటే మీకు అనుకూలంగా ఉంటేనే అంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళ రిసెప్షన్, మా బావగారు రిసెప్షన్ ఆదివారం పెట్టుకున్నాడు. చెప్పారు నాకు, నేను మొహమాటలకు చెప్పేశా ఆదివారం అయితే రానని. మా నాన్నగారు అడిగాడు, చెప్పారు రా బావగారు అని చెప్పారని. మరి వస్తున్నారంటే రానని చెప్పాను. రానని చెప్పేవా అన్నాడు. మరి అంతే, మరి మరి లోపల మన మనకు లోపల పెట్టుకొని బయట వాడు చెప్పలేను అసలు, అలా కాదు, అసలు నలిగిపోతా నేను. లోపల ఉన్నదాన్ని బయటికి చెప్తేనే ప్రశాంతం. లోపల ఒకటి పెట్టుకొని బయట వాడు చెప్పానా సగం చచ్చినట్టే నా బతుకు. అందుకనే నేను ఊరకనే దొరికేస్తా. అట్టెందుకు అన్నవాడు. మరి ఏం చేస్తాం, ఇప్పుడు వస్తానని చెప్తా, రాకపోతే ఫీల్ అవుతారుగా, అదేదో ముందరే ఫీల్ అవుతారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఫీల్ అయిన కానీ ఫీల్ అవుతారు, కొద్ది రోజుకి అర్థమవుతారుగా. వాళ్ళు బాధపడలేదు తెలీదు. మొన్న ఈ వారం అంతా చూశారు పరిస్థితి, ఓహో ఎంత నలుగుడు ఉందా మీకు, ఎట్టయితే ఎంత లాంగ్ నుంచి అంత దూరం రావాలంటే కనీసం మంగళవారం పెడితే సోమవారం చేరుకున్న, మంగళవారం చూసుకొని ఒక బుధవారం ఉండి గురువారం మరలా ఇక్కడ చేరుకోవడం బాగుంటుంది, కనుక ఎంత నలుగుడు ఉందా అని ఒకరోజు వాళ్ళే మళ్ళీ అర్థం చేసుకుంటారు. వాళ్ళకి అనుకూలంగా వంగామా అప్పుడు వచ్చేవుగా, ఇప్పుడు వచ్చేవుగా, ఇప్పుడు ఎందుకు కుదరదని వాళ్ళే నిలబెడతారు. కనుక మర్యాదగా నేను నిర్మోహమాటకు వాళ్ళు బాధపడిని ఏదైనా చేయని. మా తమ్ముడు రిసెప్షన్కి అయితే అసలు నేను దరిదాపు వాళ్ళందరూ గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, నేను గుళ్ళు కాడ రానని తెలుసు, అసలు అందుబాటులోకి వెళ్ళలే. మా పెద్ద చెల్లి పెళ్ళి అట్టగే జరిగింది, మా చిన్నోడి పెళ్ళి అట్టగే జరిగింది, అసలు దరిదాపులకి వెళ్ళలే. వాళ్ళు కూడా తెలుసు నేను రానని, కనుక వాళ్ళు కూడా వాళ్ళ మర్యాద ప్రకారం చేసేసారు. రిసెప్షన్ పెట్టుకున్నారు. రిసెప్షన్ రాని వాళ్ళు ఎవరు ఉంటే మా మా కుటుంబాల్లో కూడా ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు చాలామంది మారారు.
చాలామంది మారారు. నేను సేవకుడు అంటే ఒకప్పుడు బాధపడ్డోళ్ళు ఈరోజు సంతోషపడుతున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒకప్పుడు భలే బాధపడ్డారు, పాస్టరా దేనికి చక్క చదువుకోవచ్చుగా, అసలు నీకేం కొరత అని ఫీల్ అయిన వాళ్ళు ఈరోజు రక్షణ పడి మందిరానికి వెళ్తా, మా తాలూకు ఒకడు పాస్టర్ ఉన్నాడు ఎక్కడ గుంటూరులో. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఒకడు బాధపడితే బాధపడ్డావు, నువ్వు బాధపడ్డావని నేను దేవుని బాధ పెడితేనా? నేను ఒక మాట చెబుతానండి, మనుషులు బాధపడతారు మనం ఫీల్ అవుతున్నాం, మరి దేవుడు బాధపడ్డా? దేవుడు బాధపడ్డా? ఇప్పుడు ఎవరైనా ఆదివారం ఫంక్షన్ పెట్టారండి, అయ్యగారు మీకు చెప్పేది ఏముందిలే అండి, ఆదివారం ఫంక్షన్ పెడతారు వీళ్ళు, ఎలా పోతేనేమో మూతులు ఎంత సాపు పెడతారండి, వాళ్ళ మొఖాలు చూడలేమండి, ఒకవేళ గోవిందపురం వస్తే పక్కింటి పోతే మా ఇంటికి రారండి, వాళ్ళ సూపులతో చంపేస్తారండి మమ్మల్ని, వాళ్ళ సూపులతో చంపేస్తారండి. అసలు మామూలు వాళ్ళు కాదండి. డైలాగులు మా కాడికి ఎందుకు వస్తారులే అమ్మా అని ఈ డైలాగులు అన్నీ పేలుతారండి. ఇవన్నీ వెళ్ళలేక సత్తామండి. అందుకని మర్యాద పోతున్నామండి ఆదివారం. నేనంట మర్యాదగా ఆలోచించు, మరి నువ్వు చర్చికి రాకపోతే దేవుడు బాధపడ్డా? డైలాగ్ ఈ ఆదివారం వచ్చి ఆదివారం ఆలోచ నిజమా? నీకు డైలాగ్ పేలుతే విను. మరి ఈ ఫంక్షన్ కాకపోతే ఇంకో ఫంక్షన్కి వెళ్ళు, ఇంక ఫంక్షన్లు జరగవా ఇంట్లో? జరగవా? లాస్ట్ పెళ్ళండి, చివరి పెళ్ళండి, ఇంక పెళ్ళిళ్ళు లేవండి. లేకపోతే ఆ ఇంట్లో ఆయన పెళ్లి చేసుకోను ఏంటంటే మరి ఇంక ఆడు పోడా, పోతే పెన పెట్టరా, నాకు కూటం పెట్టరా, పోమా ఏంది? ఇంకా పది సంవత్సరాల తర్వాత ఆ ఇంట్లో శుభకార్యం జరగదా? అప్పుడే వెళ్ళు. మరి నీ లెక్కే వచ్చి ఆదివారం వెళ్ళొచ్చు అంటే సీప్ అనమాట. దేవుని సింపుల్ పక్కన పెట్టేస్తాం. నేనంటాను, ప్రాణం పోయే పరిస్థితి వస్తే వచ్చిన దేవుని అడ్డు పెట్టుకో, నువ్వు బతుకుతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. బైబిల్లో చాలా విచిత్రమైన మనుషులు ఉన్నారండి. ఎంతటి విచిత్రమైన మనుషులు అంటే ఈ చివరి దినాల్లో మనుషులు అంత ఘోరంగా మారబోతున్నారు. కరోనా టైం ఎంత అదురుపోయారో ఇక మీద అదురుపోరు, పోయింది అదురు, అలవాట్లోకి వచ్చారు, అలవాటు పడ్డారు. కరోనా అంటే సత్తం అని భయంతో అల్లాడి తెచ్చారు. దేవుడా దేవుడని దేవులాడారు. ఇక నో ఫియర్, నో ఫియర్, ఇక భయమే లేదు, ఏదని తెలుసుకుందాం అన్నాడు. మనిషి తయారైపోతున్నాడు. నాకు బైబిల్లో ఒక విచిత్రమైన సంఘటన కనబడింది, మనం చూపించా. యెషయా పుస్తకం ఇరవై రెండు పదమూడులో ఒక భలే మాట ఉందండి, మీకు కూడా వినిపిస్తే బాగుంటుందని. చదవమ్మా.
రేపు చచ్చిపోదుము గనుక.
రేపు చచ్చిపోతున్నాం, రేపు చచ్చిపోతున్నాం కానీ చర్చికి వెళ్దాం అంటున్నాడు వీడు. ఏమంటే రేపు చచ్చిపోతున్నాం చర్చికి వెళ్దాం అన్నాడు వీడు. ఎన్ని కోళ్ళు ఉంటే అన్ని కోళ్ళు బయట పెట్టు, ఎన్ని దొనలు ఉంటే అన్ని దొనలు బయట పెట్టు, కోద్దాం, తిందాం తిందాం. ఏంటి ఎన్ని రెస్టాలు అన్ని రెస్టాలు తిరుగుదాం, ఎన్ని బ్రాంతి షాపులు అన్ని బ్రాంతి షాపులు తిరుగుదాం, తాగుదాం, ఎంజాయ్.
నాకు భలే నవ్వు వచ్చిందండి. రేపు చచ్చిపోతున్నావు అని తెలిసి ఏమనాలి వీడు? చర్చికి వెళ్దాం బాబా, రేపు చచ్చిపోతామంట, ఇక లేదు ఛాన్స్, అదేదో ఊడి పడుద్దట, డైరెక్ట్ గోవిందపురం మీదే పడుద్దంట, మొత్తం పచ్చడైపోతామట, ఒక్కరు మిగలమాట. మిగతా వాళ్ళ సంగతి ఏందో కానీ ఈ మాయదారి చచ్చిన టీవీ వాడు డైరెక్ట్ గోవిందపురం మీద చూపిస్తున్నాడు, అదొచ్చి ఈడే పడుద్దట, పాదనలు పనికి వచ్చేటట్లు రేపే పోతున్నాం కనుక చర్చికి పోదాం అంటాడా? ఏమన్నాడు? ఎన్ని కోళ్ళు ఉంటే అన్ని కోళ్ళు, ఎన్ని కుక్కలు ఉంటే అన్ని కుక్కలు, ఎన్ని పందులు ఉంటే అన్ని పందులు కోసుకొని తిని మూతి తుడుచుకొని చూద్దాం, సత్య సత్తం. అంటే భయం ఉందా లేదా? వీడికి భయం పోయిందండి. నిజంగా భయం ఉంటే చచ్చిపోతున్నాను బాబోయ్, చచ్చిపోతున్నాను బాబోయ్, చర్చికి తీసుకెళ్ళాను అలా అంటే దే దైవ భయం మనుషుల బొత్తిగా కానరాని రోజులోకి వచ్చేసాం. అసలు లేదండి. అసలు రాబోయే రోజు ఇంకా దారుణాలు చూస్తాం, ఇంకా కసాయితనం చూస్తాం, ఇంకా మూర్ఖత్వం చూస్తాం. ఇక రోజులు గడిచే కొలది అసలు మనమే మన జీవితం విరక్తి కలుగుద్ది. అమ్మో ఈ కాలంలో అనవసరంగా పుట్టాను, అసలు ఎందుకు పుట్టానా, అసలు ఇన్ని దారుణాలు చూడాలా, ఇన్ని దారుణాలు చూసుకోవాలా, చూడాలా, ఎదుర్కోవాలా, అయ్యి బాబో చత్తే బాగుంటది అనే పరిస్థితులు కూడా మనిషి వెళ్ళిపోబోతున్నాడు. అంతగా దిగజారబోతుంది. రోజులు గడిచే కొలది, రోజులు గడిచే కొలది, రోజులు గడిచే కొలది దైవ భయం లేదు. దేవుని కొరకు బ్రతకడానికి ఇష్టపడే మనుషులు అరుదుగా కనబడతారు. దేవుని అడ్డం పెట్టుకుని బతికే వాళ్ళు చాలామంది కనబడతారు. ఇక దేవుణ్ణి పక్కన నెట్టి విచ్చలుడి బతికే వాళ్ళు కోకొల్లగా కనబడతారు. వీళ్ళ మధ్యలో మనం భక్తి చేయాలి, వీళ్ళ మధ్యలో మన జీవనాన్ని కొనసాగించాలి, వీళ్ళ మధ్యలో మనం జాగ్రత్తగా దేవుని కొరకు బ్రతకాలి, మన నమ్మకత్వాన్ని కనపరచాలి. కనుక పనికిరాని తీగలు కత్తిరించేసాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకో, నీ ప్రతిష్టను చంపుకో, దేవుని ఆశీర్వాదం చూస్తావు. ఈ మూడు విషయాల్లో లేవీయులు నమ్మకంగా నిలబడ్డారు. దేవుడు చెప్తున్నాడు, నా సన్నిధిలో నిత్య కట్టడిగా మీరు పరిచర్య చేస్తారన్నాడు. ఇప్పటికి కూడా లేవి గోత్రమే యూదా దేశంలో, పాలస్తీనాలో, జెరూసలేములో, సమాజ మందిరాల్లో ఇంకా లేవి గోత్రికులే పరిచర్య చేస్తున్నారు. దేవుడిచ్చిన వాగ్దానం గొప్పది, దేవుడిచ్చిన మాట విలువైంది. దేవుడు ఏదని చెప్పాడా అది నమ్మదగ్గింది, అది ఆశీర్వాదకరం, ప్రయోజనకరం. మనుషుల మాట నమ్మితే నాశనం అయిపోతాం, నష్టపోతాం. కానీ దేవుని మాటను ఆధారం చేసుకున్నవాడు ఎప్పటికీ నష్టపోడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎంతగా ఎంచాలి అంటే నీ స్వభాభిప్రాయం కంటే దేవుని మాటను గొప్పగా ఎంచాలి. ఆ స్థాయిలోకి రావాలి మనం. దేవుని ఆశీర్వాదం చూడగలం.